Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు, ఆయుర్వేద వైద్య నిపుణులు, దాదాపుగా 40 సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు, ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులు నయం చేయడంలో మంచి సిద్ధహస్తులు. ఈరోజు చాలా మంది కూడా అధిక బరువుతో బాధపడుతూ ఉంటారు. స్లిమ్గా కనబడడానికి నానా రకాల తంటాలు పడుతూ ఉంటారు. ఫుడ్ డైటింగ్ చేస్తూ ఉంటారు, మెడిసిన్ వాడుతూ ఉంటారు, ఏ చిట్కా ఉంటే ఆ చిట్కాను వాడుతూ ఉంటారు. బట్ చాలా మంది కూడా నేను ఎన్నో రకాల చిట్కాలు కూడా చెప్పడం జరిగింది. చిట్కాలు పనిచేయమనేది కాదు, ఖచ్చితంగా చిట్కాలు పనిచేస్తాయి. బట్ దాంతోపాటు ఫుడ్ కంట్రోలింగ్, అది ఏ మోతాదులో తీసుకోవాలి, ఎలా వాడాలి అనేది కూడా క్లియర్గా తెలుసుకోవాలి. అంతేకాకుండా ఫుల్గా కంట్రోల్లో ఉండాలి. ఎందుకంటే ఏదైనా తినే ఇష్టమైన వస్తువు కనబడగానే ఏం కాదులే ఇవాళ ఒక్క రోజుకి అనుకుని అలా తినడం లాంటివి మాత్రం చేయకూడదు. ఇకపోతే వెయిట్ లాస్ అనేది ఖచ్చితంగా జీరో సైజ్కి వస్తుందని ఎవరు కూడా చెప్పలేరు. బట్ కొంత వెయిట్ ఉన్నవారు, అంటే ఒక్కొక్కరికి ఈ లిమిట్లో ఈ వెయిట్ ఉంటే సరిపోతుంది అని అనుకునే వారికి మాత్రం, అంతకన్నా ఎక్కువగా ఉన్నవారు ఈ చిట్కాని ఫాలో అవుతే మంచి రిజల్ట్ పొందడం అనేది జరుగుతుంది. అయితే చాలామంది కూడా ఖచ్చితంగా జీరో సైజ్ వస్తుందని, వెయిట్ బాగా తగ్గిపోతామని, సన్న నడమవుతుందని మాత్రం అనుకుంటూ ఉంటారు. సో ఏ ప్రోడక్ట్ కూడా అలా చేయదు. ఖచ్చితంగా మీరు ఒకవేళ వెయిట్ హెవీగా ఉన్నట్లయితే జీరో సైజ్ రావడం మాత్రం హైలీ ఇంపాసిబుల్. కాకపోతే కొంతవరకు అంటే ఒక 5 to 10 kgs, 15 kgs ఈ రేంజ్ వరకు తగ్గించడానికి మాత్రం చిట్కాలు చాలా ఎక్సలెంట్గా పనిచేస్తాయి. సో బయట కెమికల్తో కూడినటువంటి ప్రొడక్ట్స్ తీసుకోవడం వల్ల మాత్రం ఖచ్చితంగా సమస్య వస్తుంది. ఇకపోతే ఆయుర్వేదిక్ మెడిసిన్లో కూడా తీసుకోవడం వల్ల చాలా మంది కూడా ఎక్కువ తీసుకుంటే త్వరగా అయిపోతారని కూడా ఒక భ్రమలో ఉంటారు. అలాంటి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ని కూడా మనం ఒక మోతాదులో మాత్రమే తీసుకుంటూ ఉంటే ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. ఈ రోజు కూడా మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి చిట్కాను, త్వరగా వెయిట్ లాస్ అయ్యే చిట్కాను కూడా చెప్తాను. అయితే ఈ చిట్కాను ఫాలో అయ్యే ముందు మీరు కొన్ని విషయాలు గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా మనకు ఫ్యాట్ రావడానికి గల కారణాలు అధికంగా పని చేయకపోవడం, అంటే ఎక్కువగా కూర్చోవడం వల్ల కానివ్వండి, అదేవిధంగా ఎక్కువగా ఫుడ్ తిని దానికి సరిపడా వ్యాయామం కానివ్వండి, వర్క్ కానీ చేయలేకపోవడం వల్ల, ఎక్కువగా ఆయిల్ ఫుడ్స్ కానీ జంక్ ఫుడ్స్, త్వరగా జీర్ణం కానటువంటి పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ ఫ్యాట్. అంతేకాకుండా ముఖ్యంగా ఆఫీస్ వర్క్ చేసే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా పొట్ట చుట్టూ కొవ్వు పెరుగుకుంటూ ఉంటుంది. కారణం ఎక్కువసేపు వాళ్ళు కూర్చొని ఉండడం వల్ల. సో ఇలాంటి సమస్యల వల్లనే ఈ పొట్ట కానివ్వండి, వెనుక వైపు కానివ్వండి, ఎక్కువగా ఫ్యాట్ లాంటి చేరి ఎక్కువగా ఎత్తుగా కనబడడం అనేది జరుగుతుంటుంది. ఏవైతే మనం ప్రాబ్లం అవుతుందని మనకు తెలుస్తుందో వాటిని ఖచ్చితంగా మనం కంట్రోల్ చేసుకొని ఫుడ్లో కూడా ఆయిల్ తక్కువ చేసుకుంటూ కేవలం త్వరగా జీర్ణమైనటువంటి పీచు పదార్థాలు ఇలాంటివి ఎక్కువగా తీసుకుంటూ ఇప్పుడు ఈ చిట్కాలు కనుక ఫాలో అయితేనే అప్పుడు మీకు సమస్య అనేది పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఆ చిట్కా ఏంటి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. దీనికి మనకు కావాల్సిందల్లా రావి చెట్టు యొక్క జిగురు. రావి చెట్టు అనేది దాదాపుగా అందరికీ తెలుసు, అందరికీ అందుబాటులో కూడా ఉంటుంది. సో ఈ రావి చెట్టు పెద్దగా పెరిగినటువంటి రావి చెట్టుకు అక్కడక్కడ కొంచెం జిగురులాగా రావడం జరుగుతుంది. ఈ జిగురు అనేది శరీరంలో అధిక బరువును తగ్గించడానికి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనం చేయవలసిందల్లా ఏంటంటే ఈ రావి చెట్టు యొక్క జిగురుని సేకరించి దాన్ని బాగా ఎండబెట్టండి. ఎండబెట్టిన తర్వాత దాన్ని మెత్తగా దంచి చూర్ణంలాగా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ చూర్ణాన్ని ఒక తులం చూర్ణానికి ఒక గ్లాసు గోరువెచ్చటి నీళ్ళలో కలుపుకొని ప్రతిరోజు ఉదయం పూట కనుక తాగుతూ ఉన్నట్లయితే తప్పకుండా వెయిట్ లాస్ అనేది జరుగుతుంది. మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను, రావి చెట్టు యొక్క జిగురుని ఎండబెట్టి దంచి పొడిలాగా చేసుకొని ఒక తులం ఈ జిగురుని, అంటే ఈ జిగురు చూర్ణాన్ని ఈ ఒక గ్లాసు గోరువెచ్చటి నీళ్ళలో కనుక కలుపుకొని ఉదయం పూట పరికడుపున కనుక తాగుతూ ఉన్నట్లయితే తప్పకుండా మీకు వెయిట్ లాస్ అనేది క్రమక్రమంగా తగ్గడం జరుగుతుంది. దీనికి ముందుగా నేను చెప్పిన అన్నీ కూడా మీరు పాటించాల్సిన అవసరం కూడా ఉంది. ఒకవేళ మీ సమస్య ఇంకా వేరే ఏదైనా ఉన్నట్లయితే మా గురించి తెలుసుకోవాలి, మరించి విషయాలు తెలుసుకోవడానికి మా యొక్క వెబ్సైట్ కూడా మీరు విజిట్ కావచ్చు. మా యొక్క వెబ్సైట్ www.naatuvydhyam.comకి లాగిన్ అయ్యి మరిన్ని విషయాలు కూడా మీరు తెలుసుకోవచ్చు. అంతేకాకుండా నేరుగా మరి ఏదైనా సమస్యల గురించి నేరుగా మాకు సంప్రదించాలనుకుంటే మా యొక్క Address కూడా క్లియర్గా ఇస్తున్నాం. Dr.T.Narsaiah, RAMU CLINIC, opposite ANITHA HOSPITAL, HUZURABAD ROAD, PARAKALA, WARANGAL DIST, PIN code 506164. And మా మొబైల్ నెంబర్స్ 8328561975, 9703774744 కాల్ చేసి మీ సమస్య పరిష్కారాన్ని కూడా పొందవచ్చును. ఇక చాలా మంది కూడా దూర ప్రాంతాల్లో ఉండి మెడిసిన్ పొందాలనుకున్న వారికి కూడా మేము కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ పంపించడం అనేది కూడా జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.